అతి సామాన్యుడు, పేద రైతు కుటుంబం నుంచి వచ్చిన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు ప్రస్తుతానికి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా పల్లవి ప్రశాంత్ గురించే. మరీ ముఖ్యంగా ఓ బిగ్గెస్ట్ రియాలిటీ షో, అందులోనూ మన తెలుగులో ప్రసారం అవుతున్న Bigg boss Telugu season 7 విన్నర్గా గెలవడం అనేది మామూలు విషయం కాదు. అందరి అభిమాన టైటిల్ని సొంతం చేసుకున్న పల్లవి ప్రశాంత్ ఎప్పుడైతే హౌజ్లో నుంచి బయటికి వచ్చాడో ఆ తర్వాత జరిగిన సంఘటనలు, అనూహ్యమైన పరిస్థితుల మధ్య ఆ సంఘటనలకి అతడే కారణమని భావించి పోలీసులు అతడిని అరెస్టు చేసి చంచల్గూడ జైలుకి పంపించిన నేపథ్యం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసిన సంఘటన. మరీ ముఖ్యంగా పల్లవి ప్రశాంత్తో ఉన్న హౌస్ మేట్స్ కావచ్చు, అతడి సన్నిహితులు, కుటుంబ సభ్యుల బాధ అయితే వర్ణనాతీతమని చెప్పాలి. అతడి గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా Bigg boss హౌస్లోని కంటెస్టెంట్స్ అయితే పల్లవి ప్రశాంత్ అమాయకుడు, అతడు అలాంటి వాడు కాదు, అతడి కోసం ఎందరో వచ్చారు, అందులో కొందరు ఎవరో అతడి ఫ్యాన్స్ అని చెప్పుకొని ఇలా ప్రభుత్వ ఆస్తులని ధ్వంసం చేసి విధ్వంసానికి పాల్పడ్డారు, కావాలని చేశారు, ఎలాంటి హస్తము లేదు, అతడిని అమాయకుడు, అతడిని అనవసరంగా అరెస్ట్ చేశారు అంటూ బాధపడ్డవాళ్లే. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అతడి తల్లిదండ్రుల గురించి, పల్లవి ప్రశాంత్ అక్క గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అరెస్టు కంటే ముందు తన తమ్ముడు కప్పు గెలిచాడు అన్న విషయం తెలిసిన తర్వాత ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుకొస్తూ, మా తమ్ముడు రైతు బిడ్డ, ఇలా ఇన్ని రోజుల పాటు హౌస్లో ఉండడం మాత్రమే కాదు, రెండు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు, ఇంతకన్నా మాకు కావాల్సిందేమీ ఉంది, మా తమ్ముడు అన్నట్లుగానే వాడు రైతు కాబట్టి రైతులకి సహాయం చేస్తాడు అని అనుకుంటున్నాను, నిజంగా నాకు ఎంతో హ్యాపీగా ఉంది అంటూ తన తమ్ముడు కప్పు గెలవడం వెనుక ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచిన ఆమె ఎప్పుడైతే తన తమ్ముడిని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారో బోరు బోరుమని కన్నీరు మున్నీరవుతూ ఏడ్చేసింది. పల్లవి ప్రశాంత్కి ఒక అక్క కూడా ఉంది, ఆమె పేరు గౌతమి. ఇక ఆవిడ మాట్లాడుతూ, ఏం తప్పు చేశాడని నా తమ్ముడిని అరెస్ట్ చేస్తున్నారు, అతడు ఓ పేద కుటుంబం నుంచి వచ్చిన వాడనా, ఓ రైతన, అందరిలాగా సెలబ్రిటీ కాదన, ఎందుకు మా తమ్ముడిని అరెస్ట్ చేశారు, కప్పు గెలుచుకోవడం తప్ప ఇలాంటి రియాలిటీ షోల్లో పాల్గొనకూడదా అంటూ మా తమ్ముడిని అరెస్ట్ చేయొద్దు, చెప్పండి ఎందుకు ఇలా చేశారు అంటూ బోరు బోరుమని ఏడుస్తున్న నేపథ్యం. ఇక మరీ ముఖ్యంగా తల్లిదండ్రుల పరిస్థితి అయితే వర్ణనాతీతం. ఏమీ అర్థం కాని ఆ తల్లిదండ్రులు అమాయకంగా కన్నీటితో ఎందుకు తమ కొడుకుని అరెస్టు చేశారో తెలియని పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలోనే దాదాపు 3 రోజుల తర్వాత పల్లవి ప్రశాంత్ని బెయిల్ మీద పూచీకత్తుతో విడుదల చేయడం జరిగింది. అలా జైల్లో నుంచి బయటకు వచ్చిన పల్లవి ప్రశాంత్ ఏం చేశాడో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. Biggest reality show Bigg Boss Telugu season 7 ద్వారా ఎందరో అభిమానుల్ని సొంతం చేసుకున్న పల్లవి ప్రశాంత్ సోషల్ మీడియాలో తన బయోలింక్ పేరుని మార్చేసుకున్నాడు.
ఇంతకుముందు పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అని ఉండే పేరుని తీసేసి అన్నా మళ్ళొచ్చిన మీరందరూ నన్ను మళ్ళీ బయటికి తీసుకొచ్చిర్రు, అందరికీ చాలా thanks, spy టీమే ఎప్పుడు గెలుస్తుంది అంటూ అతడు షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో ద్వారా మంచి గుర్తింపు, కప్పుని గెలుచుకున్న పల్లవి ప్రశాంత్ అరెస్టు తర్వాత వచ్చిన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.